భారత మాజీ రాష్ట్రపతి APJ అబ్దుల్ కలాం సేవలు మరువలేనివని kavali MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం మాజీ రాష్ట్రపతి APJ అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రపతిగా APJ అబ్దుల్ కలాం ఉన్న సమయంలో ఆయన నడిచిన తీరు అందరికీ ఆదర్శప్రాయమని కొనియాడారు. పేద కుటుంబంలో పుట్టి దేశానికే ఆదర్శంగా నిలిచిన మహోన్నత వ్యక్తి డాక్టర్ APJ అబ్దుల్ కలాం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, మలిశెట్టి వెంకటేశ్వర్లు, మన్నవ రవిచంద్ర, kavali పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, చంద్రశేఖర్, షబ్బు, మైనార్టీ నాయకులు రహీం, రెహమాన్, ఖాదర్ బాషా, అన్సర్, త్రివేది ప్రసాద్, కోట రమేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆదర్శ పురుషుడు, భావితరాల ఆశ జ్యోతి, మంచి భావాలు గల శ్రీ అబ్దుల్ కలాం గారి 9వ వర్ధంతి 2015 జూలై 27వ తేదీన తనకిష్టమైనటువంటి అధ్యాపకుడిగా తను లెసన్ చెబుతూనే, టీచింగ్ చేస్తూనే అమరణ మరణాన్ని పొందిన మహోన్నతుడు వ్యక్తి. రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ కలియుగ అబ్దుల్ కలాం గారికి కూడా అన్ని లక్షణాలు ఉన్నాయి. నిడారంభర జీవితం, తనకంటూ దేన్ని దాచిపెట్టుకున్నటువంటి మనస్తత్వం, తన కోసం మిత్రులు వచ్చినా బంధువులు వచ్చినా ఈ దేశ అత్యున్నతమైన పదవైన రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్నా, రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్కి అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన జీతంలో నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాఠాన్ని నేర్పిన, రాజకీయ నాయకులకు ఒక పాఠాన్ని నేర్పిన మహోన్నతమైన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఎప్పుడు చెప్పే మాట, కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అని చెప్తుంటాడు. చాలా గొప్ప మాట అది. అంటే విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కలలు కంటూనే ఉండాలి. నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కలలు కనాలి, ఎమ్మెల్యేగా ఉంటూ kavaliని అభివృద్ధి పరచాలని కలలు కనాలి, kavaliకి ఇండస్ట్రీలు తేవాలని కలలు కనాలి. ఆ కళ అనేది కనని రోజున మనం ముందుకు పోలేం. అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు. మనందరం కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి.
ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఐఐటిలో ఏరోనాటికల్ మీద చదివిన చదువు కాదు, ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదను తెచ్చిపెట్టాలి, ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకుపెట్టాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈరోజు బిరుదాంకితుడయ్యాడు, భారత రత్న అయ్యాడు, దేశానికి రాష్ట్రపతి అయ్యాడు. అంటే అంతకంటే మనిషికి కావాల్సింది ఏంటి? ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తాడు, కానీ అన్ని రంగాల్లో రాణించినటువంటి ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు. రాష్ట్రపతిగా ఉన్న నిడారంభరంగా ఉన్నటువంటి వ్యక్తి. నాకు తెలిసి నెల్లూరుకి ఒక సందర్భంలో రావడం జరిగింది. ఆయన పొదలకూరులో రోడ్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ భవనానికి ఒక రాష్ట్రపతి ఒక రెడ్ క్రాస్ భవనం శంకు ప్రారంభోత్సవానికి వస్తే జనరల్గా వాళ్ళ protocol system, high zone security అంతా కూడా చాలా పకడ్బందీగా ఉండేటువంటి పరిస్థితి. ఆయన చూసిన ఆనందమో మన నెల్లూరు జిల్లా అధికారులు అందరూ కూడా కార్లకు డీజిల్ పట్టేయడం మర్చిపోయాడు. గూడూరు దగ్గరకు పోయే లోపల ఆయన ఫ్లైట్ ఎక్కడానికి రేణిగుంట పోతూ ఉంటే గూడూరు మనుబోలు మధ్య కారు ఆగిపోయింది డీజిల్ లేక. అదే ఇంకొక వ్యక్తి మహానుభావుడు, అతను కాకుండా ఇంకొక వ్యక్తి అయి ఉంటే జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి, ప్రోటోకాల్ అధికారుల దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ దాకా సస్పెండ్ అయి ఉండేవాడు. ఆయన ఒకే ఒక వర్డ్ వాడారు, నన్ను చూసిన ఆనందం, నేను వచ్చానన్న అభిమానంతో వాళ్ళు కార్లకు డీజిల్ కూడా మర్చిపోయారంటే వాళ్ళు నా మీద చూపించిన ప్రేమ అటువంటిదయా, కాబట్టి నాకు ఒక్క టీ తెచ్చి ఇవ్వండి అని రోడ్డు పక్కన గుడిసెలో కుర్చీ వేసుకుని కూర్చొని టీ తాగి డీజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి పోయి ఆయన డైరీలో రాసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఏ ఒక్క అధికారి మీద తీసుకుంటే అది నా మీద తీసుకున్నట్టే, కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టద్దు అన్నటువంటి గొప్ప మనసున్నటువంటి మహానుభావుడు ఈరోజు అబ్దుల్ కలాం గారు. ఈరోజు నేను కూడా ఇప్పుడే వస్తూ అనుకున్నా, ట్రాఫిక్ లేదు కానీ పోలీసు వాళ్ళు సైరన్ వేస్తుంటే బోడి MLA పదవికే మనం సైరన్లు వేసుకొని వస్తున్నాం, అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి రోడ్డు మీద ఆగిపోతే ఆయన దాంట్లో మనం ఎంత అని అనుకున్నా. నిజంగా అటువంటి మహానుభావుడు మన దేశానికి ఇంకో కొంతకాలం జీవించి ఉంటే ఇంకా కొన్ని లక్షణాలను మనం అందరం కూడా అలవరుచుకునే వాళ్ళం. ఆయనను మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది, మన బిడ్డలకు స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కావలి ముస్లిం సోదరులందరూ కూడా ఈ జెండా చెట్టుకి ఎదురుగా ఆ అల్లా దీవెనలు ఆయనకి ఎప్పుడు ఉండేటట్టు, ఆయన కావలి దక్షిణ వైపు అంటే ఎక్కువ పట్టణం కావలి వైపు అటు దక్షిణం ఉంది కాబట్టి ఆయన దక్షిణ వైపు చూస్తూ నన్ను చూడండి, నాలో ఉన్న ఉత్తమ లక్షణాలు నేర్చుకోండి అని మన విద్యార్థులందరి సైడు చూస్తున్నట్టుగా కావలి పట్టణాన్ని కాపు కాస్తున్నటువంటి మహానుభావుడు నిజంగా మన ముందు లేకపోవడం మన బాధాకరమైన. అటువంటి మహానుభావుడి వర్ధంతి కార్యక్రమంలో ఆయనకు మాలేసే అదృష్టం కావలి ప్రజలు ఎమ్మెల్యేగా నాకు ఇచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తూ, ఆయన యొక్క అడుగుజాడల్లో మనం కొంత దూరం నడవగలిగితే మన జీవితానికి కూడా సార్థకత ఉంటుందని తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనం అందరం కూడా కోరుకుని, భారతదేశం గర్వపడే రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారికి జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank.